నమస్కారం అండి. ఇప్పుడు బొందలవాడ గ్రామానికి చెందినటువంటి అరటి రైతును మనం కలుసుకుంటున్నాం. ఆయన పేరు రామాంజనేయులు. ఆయన అరటి తోటలో ఉన్నటువంటి వ్యాధులపైన, ఆ వ్యాధులను ఎలా ఆయన నియంత్రించాడు అనేది ఆయన మాటల్లోనే విందాము. నమస్కారం అండి రామాంజనేయులు గారు.
నమస్కారం.
సో మీకు అరటి తోట వేస్తున్నారు కదా, మీ అరటి తోటలో ప్రధానంగా మీకు కనిపించేటువంటి ఒక ముఖ్యమైన తెగులు చెప్పండి.
ఇదే సార్ మచ్చలు రావడము, నల్ల మచ్చ, ఇది పసుపు కలర్ రావడము, నల్లగా రావడము, సిగుటోక సంబంధం సార్ ఇది.
దీన్ని సిగటోగా అంటారు. రైట్ అండి. సో ఇది సిగటోగా మీకు ఎప్పుడు వస్తుంటుందా ఈ సమస్య?
వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడల్లా వస్తుంది సార్ ఇది.
సో దీనికి ఎటువంటి మందులు వాడతారు?
సార్ దీనికి వచ్చేసి క్యాప్రోటాపు, నెగిటివ్ సంపతి వాడుతున్నాం సార్.
సో మళ్ళీ దీనిపైన ఆ మైనం పొర ఉంటుంది కదా, మన మందు పిచికారి చేస్తే జారిపోతుంది కదా, మళ్ళీ ఆ మందు జారిపోకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
గమ్ము కలుపుకుంటాం సార్, జారి కరుచుకుంటాం గమ్ము.
గమ్ము కలిపితే జారిపోదు. ఇప్పుడు రామాంజనేయులు గారు వారి అరటి తోటలో మరొక పురుగు యొక్క నష్టం ఎలా కలుగుతుందని వివరిస్తారు. రామాంజనేయులు గారు, మీ తోటలో పురుగు నష్టం ఉందని చెప్పారు కదా, ఏమిటి ఆ పురుగు నష్టం?
సార్ ఈ గార వల్ల సార్ తామర పురుగు వచ్చేసి దీని రసం బీడ్చి కుచ్చే ఇట్లా గార వల్ల రావడము,
గార వలన ఏమిటి నష్టం చెప్పండి.
ఈ తామర పురుగు రసం పీల్చడం వల్ల ఇట్లా అయిపోతుంది.
రైట్. సో దీన్ని నివారించడానికి ఏ మందులు వాడాలి?
దీనికి కంట్రోల్ కావడానికి రోగోరు కొట్టాలి సార్,
సో గార రాకుండా రోగోరు కొట్టాలి.
రోగాలు కొట్టాలి సార్.
సో రామాంజనేయులు గారు, ఇందాక మీరు గార గురించి చెప్పారు, దాని నష్టం ఎలా చేస్తుందో చెప్పారు, దానికి ఎలా నివారణ చేసేయాలో చెప్పారు. ఇది కాక ఇంకే పురుగు మీకు ఎక్కువ ఇబ్బంది పెడుతుంది?
సార్ ఈ గడ్డకు వచ్చేసి భూమిలో పురుగు వచ్చేసి ఏరు పురుగు, ముక్కు పురుగు, నూలి పురుగు వచ్చేస్తుంది సార్.
రైట్. ఏరు పురుగు, నూలు పురుగు, ఓకే.
ఈ గడ్డ వల్ల చెట్టు తిని చెట్టు కూలిపోతుంది సార్.
చెట్టు కూలిపోతుంది, ఆ సమస్య కూడా మీకు ఉంది. వీటిని నివారించడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఈ దీనికి వచ్చేసి సార్ వాసన రాని గుళికలు, ఎగ్జాబీరా గుళికలు వాడుకుంటాం సార్.
ఎక్కడేస్తారు వాటిని?
ఈ డ్రిప్పు కాడ నీళ్లు పోయేదాన్ని ఆడేస్తాం.
సో రామాంజనేయులు గారు, ఇప్పటి వరకు మీరు రకరకాల తెగుళ్ళు, పురుగులు, వాటి సమస్యల గురించి చెప్పారు. ఆ పురుగు మందులు, తెగులు మందులు ఎక్కడ కొంటారు?
నార్పల్లో మనగోమర్ సెంటర్లో వేసుకుంటాం సార్. వాళ్ళే వచ్చి దీనికి సలహాలు ఇచ్చి చెప్పిపోతారు సార్.
ఇప్పటి వరకు మీరు విలువైన సమాచారం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.